Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూసిన వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే టీచర్లు నిరుద్యోగులకు ఒకే TET అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. మనకు త్వరలోనే విద్యాశాఖ అయితే TET 2 notification అయితే జారీ చేయనుంది. మనకు సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు కూడా TET నిర్వహించాలని ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఈసారి అందరికీ ఒకే TET నిర్వహించాలని అధికారులు అయితే భావించడం జరుగుతుంది. మరి టీచర్లు, బీఎడ్, డిఎడ్ అభ్యర్థులకు ఒకే TET నిర్వహించనున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన అనుమతులు కోరుతూ ప్రభుత్వానికి అయితే పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ అయితే మనకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. సో మరి దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటూ కూడా చూసుకోవచ్చు. టీచర్లకు మినహాయింపు కోరుతూ సుప్రీంలో ఇప్పటికే మనకు ప్రభుత్వం అయితే రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. సో దీనిపైన మరి కోర్టు తీర్పు ఏ విధంగా వస్తుందని అయితే ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే మనకు TET నిర్వహించాలి కాబట్టి మరి ఇద్దరికి నిర్వహించే అవకాశం అయితే ఉంది. టీచర్లు మరియు నిరుద్యోగులకు ఒకే TET అయితే నిర్వహించబోతుంది. సో దీనిపైన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పని చేయకుండా జీతం అంటూ చూసుకోవచ్చు. ఇది మన తెలంగాణలో ప్రస్తుత పరిస్థితి. అవుట్సోర్సింగ్ ఉద్యోగికి వేతనం రికవరీ చేస్తామంటూ డిఎంహెచ్ఓ అయితే పేర్కొనడం జరిగింది. మనకు సెలవులో ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగికి 5 నెలల జీతం ఖాతాలో జమ అయిన ఘటన పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం మేడారం పిహెచ్సిలో ఆలస్యంగా వెలుగు చూసిందంటూ చూసుకోవచ్చు. ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికైతే ఒక ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పై అధికారులు ఏం చేయలే అనే ఒక అలసత్వం ఉన్నప్పుడే సో ఈ విధమైన చర్యలకైతే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే 5 నెలల జీతం ఆమె ఖాతాలో జమ అయిందంటూ చూసుకోవచ్చు. ఆ మొత్తాన్ని రికవర్ చేస్తామంటూ కూడా మనకు డిఎంహెచ్ఓ అయితే పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇలా వెలుగులోకి వచ్చినాయి కొన్ని మాత్రమే, వెలుగులోకి రాని చాలా ఉన్నాయంటూ మనమైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు మోడల్ స్కూల్లో 5వ తరగతిలో ప్రవేశాలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనకు వచ్చే ఏడాది నుంచి అయితే అమలు. ప్రస్తుతం 6 నుంచి ఇంటర్ వరకు అడ్మిషన్లు అంటూ చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే మోడల్ స్కూల్లో 6వ తరగతి నుంచి అడ్మిషన్లు ఉన్నాయి. సో మనకు వచ్చే సంవత్సరం నుంచి 5వ తరగతిలో ప్రవేశాలు కల్పిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ఏదైతే గ్రామీణ ప్రాంత విద్యార్థులకైతే కొంత వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. రాష్ట్రంలోని మోడల్ స్కూల్లో ప్రవేశ విధానంలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. మోడల్ స్కూల్లో వచ్చే విద్యా సంవత్సరం నుంచి 5వ తరగతిలో కూడా అడ్మిషన్లు కల్పించాలంటూ పాఠశాల విద్యాశాఖ అయితే ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. తద్వారా మోడల్ స్కూళ్లను 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యను అందించే పూర్తిస్థాయి సంస్థలుగా మార్చాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. సో దీనిపైన త్వరలోనే అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి విధి విధానాలు, సీట్ల కేటాయింపు, ప్రవేశ పరీక్షల నిర్వహణపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉందంటూ కూడా చూసుకోవచ్చు. దీనిపైన ఏ అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా కేజీబీవీలో ప్రవేశాలకు ఇకపై పరీక్ష అంటూ చూసుకోవచ్చు. మనకు వచ్చే ఏడాది నుంచి అమలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటివరకు అయితే మనకు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఎలాంటి ప్రవేశ పరీక్ష లేకుండా తీసుకోవడం జరుగుతుంది. మనకు వచ్చే సంవత్సరం నుంచి ప్రవేశ పరీక్ష నిర్వహిస్తున్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది.
మనకు వచ్చే విద్యా సంవత్సరంలో 6వ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశాలకు సంబంధించి ఎంట్రన్స్ నిర్వహిస్తారంటూ చూసుకోవచ్చు. అయితే రాష్ట్ర స్థాయిలోన జిల్లా స్థాయిలో అనేది తేలాల్సి ఉందంటూ చూసుకోవచ్చు. జిల్లా స్థాయిలో ప్రవేశ పరీక్ష నిర్వహించడమే ఉత్తమం అంటూ అధికారులు అయితే భావిస్తున్నట్టు సమాచారం. మరి రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తారా, జిల్లా స్థాయిలో నిర్వహిస్తారని కూడా అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. సో రాష్ట్రంలో మాత్రం 495 కేజీబీవీలు ఉన్నాయి. అంటే మనకు 1.55 లక్షల విద్యార్థులు చదువుతున్నారంటూ చూసుకోవచ్చు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి మాత్రం ప్రవేశ పరీక్ష నిర్వహించి మెరిట్ ఆధారంగా కేజీబీవీలోని సీట్లు భర్తీ చేస్తారంటూ చూసుకోవచ్చు. సో మనకు 495 కేజీబీవీలో 93 కేజీబీవీలను అయితే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ సిఓఈలుగా అప్గ్రేడ్ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. మనకు ఏపీ సెట్ కానీ నీట్ వంటి పోటీ పరీక్షలకు తర్ఫీదు ఇస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. ఇప్పటికే ఆన్లైన్ శిక్షణ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ సిఓఈలో పాత విద్యార్థులే చదువుతున్నారు కాబట్టి సో మనకు ప్రతిభావంతుల ఎంపిక కోసం ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారంటూ కూడా చూసుకోవచ్చు. 6వ తరగతి మరియు ఇంటర్మీడియట్ స్థాయిలో 2 పరీక్షలు నిర్వహించాలన్న దిశగా అడుగులు వేస్తున్నారంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి కొంత ప్రస్తుత ప్రభుత్వం అయితే విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. సో ఇదైతే కొంత భావితరాలకు మంచి పునాది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పేద విద్యార్థులు, గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇది ఒక మంచి వెసులుబాటు అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరొక తీసుకుంటే మనకు కవిరేడు అందెశ్రీ అస్తమయం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వేకువజామున అస్వస్థతో మృతి. సో మనకు యువతను ఉర్రూ తొలగించిన ఉద్యమ గొంతుక మూగబోయిందంటూ చూసుకోవచ్చు. పల్లె పదం విశ్రమించింది, పామరుడి పదమే ఉద్యమ గీతికై అందరి నోట పాటైన కవిరేడు దివికేగారంటూ చూసుకోవచ్చు. జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అంటూ రాష్ట్రానికి అధికారిక గీతం అందించిన ప్రముఖ కవి రచయిత అందెశ్రీ ఇక లేరంటూ చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రానికి అధికారిక గీతం అందించిన నేపథ్యంలో ఈయన ప్రముఖ వ్యక్తి అని చెప్పుకోవచ్చు. సో మనకు అందెశ్రీ రచించిన పాటలకు సంబంధించి ప్రతి పాటను కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్లో భాగంగా అదేవిధంగా జీకేలో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. సో మనకు అందెశ్రీకి సంబంధించి ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి, సో అతనికి బయోడేటా కూడా కొంత వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కరెంట్ అఫైర్లో ఏదైనా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు విమాన సర్వీసులకు అంతరాయం వెనుక GPS spoofing అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రంగంలోకి అజిత్ దోవల్ కార్యాలయం అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఢిల్లీలోని అంతర్జాతీయ విమానాశ్రయానికి అయితే కొంత GPS spoofing జరిగిందంటూ వార్త రావడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి కొన్ని పాయింట్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు నావిగేషన్ వ్యవస్థను ప్రభావితం చేసి నకిలీ GPS ద్వారా విమానాలను దారి మళ్లించే ప్రక్రియను GPS signal స్పూఫింగ్గా వివరించడం జరుగుతుంది. సో మనకు నిజమైన శాటిలైట్ సిగ్నల్స్ను అడ్డుకొని ఆ స్థానంలో నకిలీ సంకేతాలను పంపి GPS రిసీవర్ను తప్పుదోవ పట్టిస్తాయంటూ చూసుకోవచ్చు. ఫలితంగా ప్రస్తుతం ఉన్న ప్రదేశం మరియు సమయాన్ని తప్పుగా చూపించేలా చేస్తాయంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. పౌర విమానాల లక్ష్యంగా అంతర్జాతీయ మార్గాలు ఈ తరహాలో జరిగిన సైబర్ దాడులు తరచూ వెలుగు చూస్తున్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా మనకు GPS spoofing సంబంధించి అడిగే అవకాశం ఉంటుంది. సో కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే తెలంగాణ గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్గా మెస్సీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వచ్చే నెల 13 రాష్ట్రానికి రానున్న ఫుట్బాల్ దిగ్గజం అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం లియోనల్ మెస్సీ వచ్చే నెలలో తెలంగాణకు రానున్నారంటూ చూసుకోవచ్చు. The GOAT India tour 2025లో భాగంగా హైదరాబాద్కు వచ్చే నెల 13న మెస్సీ రానున్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు తెలంగాణ రైజింగ్ ప్రమోషన్లో భాగంగా మెస్సీని గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్గా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆహ్వానించారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక తీసుకుంటే ఢిల్లీలో భారీ పేలుడు అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత దిగ్భ్రాంతికర విషయం అని చెప్పుకోవచ్చు. మనకు ఎర్రకోట మెట్రో స్టేషన్ వద్ద కారులో విస్ఫోటనం, 9 మంది మృతి, పలు వాహనాలు దగ్ధం అంటూ చూసుకోవచ్చు. మనకు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా వీటిపైన కమిటీలు, కమిషన్లు అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినాయి, సో ఏ విధంగా జరిగింది, సో వాటికి పేలుడు పదార్థాలు ఏమి ఉపయోగించడం జరిగింది, సో పేలుడుకు ఎలాంటి వాహనాలు ఉపయోగించడం జరిగింది, సో ఇందులో ఏ ఏ ఉగ్ర సంస్థలు పార్టిసిపేట్ చేశాయి, సో దీనిపైన ఏ కమిషన్లు వేశారు అనే విషయాలను అయితే ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం చేయాలి. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అయితే ఇలాంటి సంఘటనల నుంచి అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి మరికొంత సమాచారం వచ్చిన తర్వాత మీకు ప్రత్యేకమైన షార్ట్ వీడియో అయితే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి నిన్న నుంచి అయితే ప్రారంభించడం జరిగింది. సో మనకు అక్కడ విజిట్ చేయడంతో మరికొన్ని విషయాలు కూడా సేకరించడం జరిగింది. దానిపైన మీకు పూర్తి వీడియో అయితే అందించే ప్రయత్నం చేశాను. సో ఎవరైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్తున్నారో మనకు డాక్యుమెంట్లు ఏ విధంగా ఆర్డర్లో పెట్టుకోవాలి, సో ఏ డాక్యుమెంట్లు మ్యాండేటరీ ఉన్నాయి, సో ఏ డాక్యుమెంట్ లేకపోయినా మనకు ఎగ్జిక్యూట్ చేసే అవకాశం ఉందనే విషయాలను అయితే మీకు డీటెయిల్గా అందించే ప్రయత్నం చేశాను. సో ఎలాంటి పొరపాటు లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా మీరు ఈ ఒక్క వీడియో చూస్తే మీరు క్లారిటీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళే వారికి అయితే ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ అని చెప్పుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.